Break news చూస్తున్నాం. ఏపీ మంత్రివర్గ సమావేశానికి వేళ అయింది. మరి కాసేపట్లో సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కానుంది. సిఆర్డీఏ ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. రాజధాని గ్రామాల్లో అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనకు కేబినెట్లో చర్చించి ఆమోదం తెలపనుంది. అలాగే జిల్లాల పునర్విభజన, జిల్లా పేర్ల మార్పు, కొత్త జిల్లాల ఏర్పాటుపై కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఇక ఏపీ కేబినెట్ సమావేశానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్, నేటి ఏపీ కేబినెట్ సమావేశానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి?
బలరాం, మరికొద్ది సేపట్లోనే ఏపీ క్యాబినెట్ సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. దీంట్లో చాలా కీలకమైనటువంటి అంశాలపైన ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా 51వ సిఆర్డిఏ సమావేశానికి అథారిటీ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలు, ముఖ్యంగా రాజధాని ప్రాంతం, అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి భూ కేటాయింపులకు సంబంధించినటువంటి 51వ సిఆర్డీ అథారిటీ సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నటువంటి అంశాన్ని వాటన్నిటిపైన ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశంలో క్యాబినెట్ ముందుంచి వాటిలన్నిటి కూడా ఆమోదం తెలుపుతున్నారు. ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి 29 గ్రామాల్లో 904 కోట్ల రూపాయలతో మౌలిక వసతుల కల్పనకి ఈరోజు ఏపీ క్యాబినెట్లో ప్రధానంగా ఆమోదం తెలపనున్నారు. గత కొంతకాలంగా ఈ అంశంపైన చర్చ జరుగుతూ ఉంది. భూములు ఇచ్చినటువంటి 29 గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి అంశం గురించి కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో దాదాపు దీనికి 904 కోట్ల రూపాయలు అంచనా వేశారు. వాటన్నిటి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశంలో ఆమోదం తెలుపుతున్నారు. అదేవిధంగా విట్టు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి తో పాటు వైద్య కళాశాలలు, ఆసుపత్రుల నిర్మాణానికి 100 ఎకరాల చొప్పున భూముల కేటాయింపు చేయాలనేటువంటి అంశం కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ ఎజెండాలో పొందుపరిచారు. దీనికి సంబంధించి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశంలో చర్చించి దీనిపైన ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అదేవిధంగా అంతర్జాతీయ విమానాశ్రయం, outer ring road, sports city వంటి ప్రాజెక్టులకి ప్రత్యేక వాహన సంస్థ ఏర్పాటు పైన ఈరోజు ఏపీ క్యాబినెట్ ఎజెండాలో పెట్టారు. దీనికి సంబంధించి కూడా చాలా సుదీర్ఘంగా చర్చించిన తర్వాత దీనికి కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అదేవిధంగా మంగళగిరిలో 20,000 మందికి ఉపాధి కల్పించేలాగా 5,000 కోట్లతో ఏర్పాటు చేసేటటువంటి జెమ్స్ జ్యువెలరీ పార్కుకు సంబంధించి 78 ఎకరాల భూ సమీకరణ పైన కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ ఎజెండాలో పొందుపరిచారు. దీనికి సంబంధించి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశంలో మంత్రిమండలి చర్చించి దీనికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. దీనివల్ల ఎన్డీఏ ప్రభుత్వం యువకులకి, యువతకి, నిరుద్యోగులకి హామీ ఇచ్చింది 20 లక్షల ఉద్యోగాల కల్పన 5 ఏళ్లలో చేస్తామనేటటువంటి అంశానికి సంబంధించి ఏదైతే ఉందో దానిలో భాగంగా 20,000 మందికి మంగళగిరి ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ద్వారా అవకాశం లభిస్తుందని చెప్పేసి భావిస్తా ఉన్నారు. దీనితో పాటు వివిధ సంస్థలకు సంబంధించినటువంటి భూముల కేటాయింపు, అదేవిధంగా ఇదన్నీ ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలపైన కూడా ముఖ్యమంత్రి మంత్రులతో కూడా చర్చిస్తారు. ఇటీవల చోటు చేసుకున్నటువంటి పెరోల్ అంశం కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే అటవీ శాఖ సిబ్బందిని ఏ విధంగా మొత్తం వారిపైన దౌర్జన్యాలు చేశారనే అంశాలకు సంబంధించి కానీ, వీటికి సంబంధించి కూడా ఈరోజు మంత్రిమండలి సమావేశంలో అయిన తర్వాత మంత్రులతో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా మాట్లాడే అవకాశం ఉంది. వీటితో పాటు ఇటీవల ప్రవేశపెట్టినటువంటి ఆగస్టు 15న ప్రవేశపెట్టినటువంటి మహిళలకు ఉచిత బస్సు పథకం స్త్రీ శక్తి ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ కూడా మంత్రుల నుంచి తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, ఏదైనా ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నప్పుడు మంత్రులు స్పాంటేనియస్గా వాటికి సమాధానం చెప్పట్లేదు అనేటువంటి అంశం గురించి కూడా గత మంత్రివర్గ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి చెప్పారు. అయినప్పుడు కూడా ఇంకా కొంతమంది మంత్రులు ఈ విషయంలో వెనకడుగు వేస్తున్నారు అనేటువంటి అంశం గురించి కూడా ఈరోజు ప్రధానంగా చర్చించబోతున్నారు.
Okay,
దీనికి ప్రధానంగా ఇటీవల కాలంలో భారీ వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో అమరావతి ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో నీరు నిలిచిపోయినటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలు కొన్ని శక్తులు మొత్తం అమరావతి మునిగిపోయింది అనేటువంటి ప్రచారం చేస్తున్న సమయంలో మంత్రులు కానీ మిగతా పార్టీ యంత్రాంగం కూడా ఈ విషయం పట్ల ఎక్కువగా తిప్పికొట్టేటటువంటి ప్రయత్నాలు జరగలేదనేటువంటి అభిప్రాయంతో కూడా ముఖ్యమంత్రి ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇలాంటి సమయాలు వచ్చినప్పుడు మంత్రులు అదేవిధంగా పార్టీ యంత్రాంగం ఏ విధంగా వాటిని తిప్పికొట్టాలి, ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు ఎలా ఉన్నాయి, ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమ పథకాలు కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లే ఆ విషయంలో మొత్తం రాజకీయ మన మంత్రులు కానీ అదేవిధంగా యంత్రాంగం ఏ విధంగా వెనకడుగు వేస్తుందనే అంశం గురించి కూడా ఈరోజు చర్చించే అవకాశం ఉంది. Balaram.
right, thank you Jayaraj.